లగచర్ల రైతులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాశవికంగా వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు కొమ్మనబోయిన వేణుయాదవ్ ఆరోపించారు. మంగళవారం మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల కార్యవర్గం ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వేణుయాదవ్ మాట్లాడుతూ,
భారత రాష్ట్ర సమితి మా గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి పిలుపు మేరకు మరి నేడు కొత్తగూడ మండల కేంద్రంలో ఏదైతే కొడంగల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో లగచర్ల గ్రామంలో గిరిజన, దళిత, బహుజన రైతులపై జరుగుతున్నటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు అసెంబ్లీలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి విరుద్ధంగా మరి ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి నిరంకుశత్వానికి భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈరోజు అన్ని మండల కేంద్రాలలో అంబేద్కర్ గారి విగ్రహాలకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాత భారత రత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి రాష్ట్రంలో రైతన్నలపై జరుగుతున్న అరాచకాలను, అణచివేతల నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అరాచకాల నుండి లగచర్ల రైతన్నలను కాపాడాలని ఈరోజు విజ్ఞప్తి చేయడం జరిగింది. భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అడుగు అడుగునా రాజ్యాంగాన్ని కాలరాస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా దళిత గిరిజనులు ఈ రాజ్యాంగ వ్యతిరేక చర్యల వల్ల తీవ్రంగా అణచివేతకు గురవుతున్నారు. ఈ పేద దళిత గిరిజన రైతులు తరతరాలుగా సాగు చేసుకుంటున్న భూములను బలవంతంగా లాక్కొని వారిని రోడ్డున పడేసే కుట్ర చేస్తున్నారు. ఈ కాంగ్రెస్ సర్కార్ రాజ్యాంగ వ్యతిరేకంగా అడుగు అడుగునా వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలని, మీరు బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం. స్వయంగా ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్లోని లగచర్ల పేద రైతన్నల భూములను బలవంతంగా లాక్కునేందుకు ప్రభుత్వం కుట్ర చేస్తున్నది. ఓసారి ఫార్మా విలేజ్ అని, మరోసారి ఇండస్ట్రియల్ కారిడార్ అని మాయమాటలు చెప్తూ ఏదోలాగా రైతన్నల భూములు లాక్కొని ఆదానికి తన అల్లునికి అప్పజెప్పడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కుట్ర చేస్తా ఉన్నారు. తమ భూములను ఇవ్వమని, తమ జీవనాధారం లాక్కోవద్దని ప్రభుత్వానికి 10 నెలలుగా విజ్ఞప్తి చేసినా పట్టించుకోకుండా నిరంకుశంగా పాశవికంగా పేద రైతన్నలపై మీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను మీ దృష్టికి తీసుకువస్తున్నాము. కొడంగల్ నియోజకవర్గం తన జాగిరిగా భావిస్తూ తన సోదరులతో పేద బడుగు బలహీన దళిత గిరిజన రైతులపైన చేస్తున్న అరాచకాలను, అణచివేతను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుల ఆదేశాల మేరకు పోలీసులు చేస్తున్న థర్డ్ డిగ్రీ టార్చర్ను మీ దృష్టికి తెస్తున్నాము. అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా రైతన్నలను జైల్లో పెట్టి రైతన్న చేతులకు బేడీలు వేసి రాజ్యాంగ వ్యతిరేక చర్యలను, పోలీసుల అణచివేతను, వేధింపుల నుండి కాపాడాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. లగచర్ల రైతులపై అక్రమంగా పెట్టిన కేసులను వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన జైళ్లలో నిర్బంధించి
రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ, అవమానీయ, అణిచివేత విధానాల నిరసనగా రైతన్నలపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలని, రైతన్నల కుటుంబాలను వేధించడం, హింసించడం ఆపివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి సంతృప్తిని ప్రసాదించాలని, ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించాలని భారత రాజ్యాంగ నిర్మాత అయిన మీకు విజ్ఞప్తి చేస్తున్నామని ఈ రోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కొత్తగూడ భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో మరి ఈ రోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇందుకు గాను మరి ముందు ముందు ఈ యొక్క నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించే గిరిజన శాసనసభ్యురాలు ఇప్పుడు మంత్రిగా ప్రభుత్వంలో కొనసాగినప్పటికి కూడా మరి గిరిజనులు అంటే మాకు లంబాడా కోయ సామాజిక వర్గాల అన్నదమ్ములతో సమానం అని చెప్పి ప్రగల్భాలు పలికి ఈ రోజు అధికారంలోకి వచ్చిన మరి మంత్రి గారు కూడా మరి లంబాడా గిరిజన అక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలను పరామర్శించకపోగా కాక వాళ్ళ మీద ఒక మాట కూడా మాట్లాడకుండా వీళ్ళందరినీ అధికారంలోకి వచ్చి మోసం చేస్తున్న స్థానిక ప్రజాప్రతినిధులకు కూడా మేము మండల భారత రాష్ట్ర సమితి పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. ముందు ముందు మీకు ఈ ఏదైతే బడుగు బలహీన వర్గాల పేరు చెప్పి అధికారంలోకి వచ్చిందో ఈ బడుగు బలహీన వర్గాలు మీరు చేసినటువంటి ఒక సంవత్సరంలోనే మీరు చేసినటువంటి మోసాలను గమనిస్తా ఉన్నారు. వాళ్ళ వచ్చే ఎన్నికలలో, స్థానిక సంస్థల ఎన్నికలలో మీరు చేసిన హామీలను 6 గ్యారంటీలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రైతుల పక్షాన కావచ్చు, గిరిజనులు కానీ గిరిజనేతరులు కానీ కలిసి కట్టుకొని జీవనం కొనసాగిస్తా ఉన్నాం. ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరికీ వచ్చిన 100 రోజులలోనే పట్టాలు ఇస్తామని చెప్పి కూడా మర్చిపోయినటువంటి మీరు రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగుతున్నారు కాబట్టి తప్పకుండా ఆ దిశగా మరి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికి కూడా గిరిజనేతరులందరికీ కూడా కాస్తిలో ఉన్న అందరికీ కూడా పట్టాలు ఇచ్చి భారత రాజ్యాంగం అంబేద్కర్ గారి మీద మీరు హామీ ఇచ్చి ఇక్కడ ఎన్నోసార్లు మాట్లాడారు కాబట్టి మీరు హామీలను నెరవేర్చాలని సందర్భంగా కోరుతూ మరి అదేవిధంగా లగచర్ల రైతుల మీద పెట్టినటువంటి కేసులను వెంబడే ఎత్తివేసి వాళ్ళను జైళ్ళ నుంచి తీసుకువచ్చి వాళ్ళ కేసులను కూడా ఎత్తివేయాలని సందర్భంగా కోరుతూ మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా యొక్క భారత రాష్ట్ర సమితి మాజీ ప్రజాప్రతినిధులు, సర్పంచులు, అన్నలు అందరికీ కూడా మరొకసారి కార్యకర్తలందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. లగచర్ల రైతులపై పెట్టిన కేసులను వెంటనే, లగచర్ల రైతులపై పెట్టిన కేసులను వెంటనే, లగచర్ల రైతులపై భూములను లాక్కునే విధానాన్ని వెంటనే. జై తెలంగాణ.